అందరికీ నమస్కారం. తెలంగాణ పోలీస్ డీజీపీ గారి ఆదేశాల మేరకు పోరు కన్నా ఊరు మిన్న అని మన ఊరికి తిరిగి రండి అనే ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన తెలంగాణ నుంచి 103 మెంబర్స్ ఇప్పటి వరకు సిపిఐ Maoist పార్టీలో వేరే వేరే ప్లేసెస్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు దళం యూజీగా. చాలా చోటు చాలామందికి ఆరోగ్యం అసలే బాగాలేదు. చాలామంది బీపీ కానీ, spondylitis and various health age related డిసీజెస్లో చాలామంది సఫర్ అవుతున్నారు. అలాగే ఛత్తీస్గఢ్లో కానీ వేరే వేరే క్యాంప్స్ ద్వారా వాళ్ళ పైన అటాక్లు జరుగుతూ చాలామంది చనిపోతున్నారు. సిపిఐ Maoist అనే పార్టీ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్స్టెన్షన్కి వచ్చేసింది. వాళ్ళకి సపోర్ట్ లేదు, అలాగే రిక్రూట్మెంట్ అనేది కూడా ఏం అవ్వడం లేదు. వాళ్ళ సిద్ధాంతం అంతా ఈ రిలవెన్స్లో లేకుండా పోయింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మావోయిస్టుల ఆరోగ్యం బాగుండాలని, వాళ్ళు ప్రభుత్వం ముందు, పోలీసుల ముందు లొంగిపోవాలని, వాళ్ళు లొంగిపోతే వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం తరపున relief and rehabilitation measures immediately వాళ్ళకి క్యాష్ అమౌంట్ కానీ, తర్వాత వాళ్ళకి job and other related measures, వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లో కలిసి ప్రశాంతంగా జీవించడానికి అన్ని రకాల సహాయం చేస్తాము. సో ఎలాంటి భయభ్రాంతులు లేకుండా స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోవాలని అన్ని క్యాడర్కి we are appealing from Telangana police. Thank you. కదా, 24 గంటలు ఆయన ఉంటే మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
అవును సార్.
ఏం లేని పరిస్థితి అవుతుంది, చూసుకుంటూ లేడు.
ఒక తెలుగులో ఒక 2 సెంటెన్సెస్ చెప్పండి, చెప్తారమ్మా?
చెప్పు.
చెప్పు, మాట్లాడు.
హలో, ఎక్కడున్నావు కొడుకు? ఆరోగ్యం బాగులేదు, నేను చచ్చిపోతా అవుతాను, నీ ముఖమన్న చూసి చచ్చిపోతాను, రావాలి ఇంటికి, నేను కోరుకుంటాను.
సరే కూడా.
సారు కూడా చెప్తాడు, నువ్వు రావాలి, ఏడున్నావా, ఎక్కడున్నావా? పరిస్థితి మంచిగా లేదు నాకు, ఎవరు పెడతారు? కన్ను పోయింది, కన్నా పడుతుంది, గుండెదానైనా కాళ్ళు బాగా, చేతులు బాగా, ఎక్కడ బాగా, నన్ను ఎవరు రాస్తారు? అంటే కష్టమైన బిడ్డ, ఎక్కడున్నావు రావాలి ఇంటికి, కోరుకుంటాను నేను.